మీడియా ప్రతినిధులపై రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసన కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల నిరసన దేశంలో నాలుగవ స్తంభంగా పిలవబడే మీడియాపై ఇటీవల కాలంలో కొందరు రాజకీయ ప్రతినిధులు అవమానకరంగా మాట్లాడటాన్ని మీడియా ప్రతినిధులు యాజమాన్యాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి ఇటీవల వైసీపీ రాజ్యసభ సభ్యుడైన విజయసాయిరెడ్డి న్యూస్ ఛానల్ ఎండి మారెళ్ల వంశీ పైన మీడియా రంగం పైన మీడియా ప్రతినిధులపైన చేసిన అనుచిత వ్యాఖ్యలను శంకవరం మండలం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తీవ్రంగా ఖండిస్తూ ఆగ్రహం వ్యక్తం చేశాయి విజయసాయి రెడ్డి అనుచిత వ్యాఖ్యలపై కేసు నమోదు చేసి రాజ్యసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని మీడియా ప్రతినిధులు డిమాండ్ చేస్తూ శంకవరం మండల తహసీల్దార్ వారికి వినతిపత్రం అందజేయడం చేశారు మీడియా ప్రతినిధులకు టిడిపి ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుకుల సత్యప్రభ రాజా గారి ఆధ్వర్యంలో తమ పూర్తి మద్దతును తెలుపుతున్నట్లు శంకవరం టిడిపి సీనియర్ నాయకులు పర్వత సురేష్ తెలిపారు సంపూర్ణ సహకారం ఉంటుంది ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు మేము ఖండిస్తా మరి ప్రజల తరఫున ప్రజలకు చేయలే విధంగా కార్యక్రమం ఎప్పుడు కూడా ఒక మంచిని ప్రోత్సహిస్తూ ఉంటారు అదే మా పూర్తి మద్దతు పత్రిక ప్రతినిధుల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారో అది చాలా శోచనీయం దాని నిమిత్తం ఇవాళ మండలం విలేఖరులందరూ కూడా ఏకమత్తంగా ప్రతిపాదన నేతృత్వంలో విలేఖరుల శంకర మండలంలో ఏకమత్తంగా తహసీల్దార్ కట్టేటువంటి ఇప్పుడు వ్యాధులకి వినపడం జరిగింది మరి ఇది చాలా ప్రజాస్వామ్య విరుద్ధం ఆయన మాట అని మాటగానే ఆయన తీరు కానీ మరి ఏదైతే ప్రజలకు వాస్తవాన్ని తీసే పత్రికా రంగం మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం విలుసుకుపోద్ధం ప్రజాస్వామ్యాన్ని కొట్టలు పెట్టు మరి ఆయన ఒక రాజ్యసభ సభ్యుడిగా బయసులో పెద్దయినా ఆయన ఈ వ్యాఖ్యలు ఏ పద్ధతిలో చేసారో ఏ రీతిలో తెలియజేనా అది ఆయన విచక్షణంగా ఉండేస్తున్నాం ఎందుకంటే ఆయన ఏపీఏ ఉన్నారు అనేక కేసుల్లో ఈ రాష్ట్రంలో మరి ఆయన మరి నీటి విజాయితీలతో ప్రజలకు మంచి చే మంచి చేసే ఉద్దేశంతో అనేక విషయాలు చేరేపుతున్న ప్రత్యేక రంగంపై అనుచరు వ్యాఖ్యలు చేయడం ఆయనకు తగదు మరి ఆయన వ్యవస్థలను మేనేజ్ చేసి ఇప్పటిదాకా వైసీపీ ఏదైతే పెద్దలు రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు మీడియా పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం శోచనీయం ఎదుకైతే వారు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారో మరి ఒక చార్టెడ్ అకౌంటెంట్గా అతను అపార అనుభవం ఉండి ఉండాలి మరి ఆ అనుభవం ఎక్కడికి వెళ్ళిందో తెలియదు కానీ మరి ఆయన మీడియా రంగంపై ఎందుకంటే మీడియా అనేది పెద్దలకు వాస్తవాలు తెలియజేసే ఒక వ్యవస్థ మరి అటువంటి వ్యవస్థ మీద ఆయనకి ఏదైనా ఇబ్బంది ఉంటే మరి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి తప్ప నేనే పబ్లిక్ అంత తెలుస్తాను లేకపోతే ఇంకోటి ఇంకోటి మాట్లాడటం శోచనీయం మరి చూస్తూ అనేక కథనాలు క్రియ తప్పొప్పులు అనేవి చట్టపరలో జరుగుతూ ఉంటాయి మరి అనేక ఆరోపణలు ఆయన మీద రావడం జరిగింది ముఖ్యంగా ఆయన అనేక అవినీతి ఆరోపణలో ఈ రాష్ట్రంలో ఏటుగా ఉన్నటువంటి వ్యక్తి అయినా మరి అటువంటి వ్యక్తి మీడియా రంగం మీద అదేవిధంగా వంశీ గారి మీద మరి అనుచిత వ్యాఖ్యలు చేసి మీ సంగతి తేలుస్తాను నేను రామోజీరావు గారిని అరెస్ట్ చేశాను ఇలా మాట్లాడడం చాలా తప్పుడు పద్ధతి ఇది ప్రజాస్వామ్యానికి కొడ్డలు పెట్టు మరి జగన్ గారు జగన్ గారి ప్రభుత్వంలో అనేక పదవులు వెలగబెట్టి మరి ఆ ప్రభుత్వాన్ని పతనా వస్తు చేర్చినా కూడా ఆయన ఇంకా కూడా మరి ఆలోచన మారలేదు కాబట్టి ఇప్పటికైనా సరే ప్రజలు గమనిస్తూ ఉన్నారో ఆయన వాళ్ళు చేసిన యాక్టివిటీ ప్రతిదానికి కూడా ప్రజలు సరే అనేది బుద్ధి చెప్పారు ఒక చక్కని సన్మార్గంలో ప్రవర్తించాలనేటువంటి విధానంగా వారు కళ్ళు తెచ్చే విధంగా తీర్పించినప్పుడు కూడా వాళ్ళ ఆలోచన అసలు ఏ విధంగానే మారలేదు ఇంకా అధికారంలో ఉన్నాము ఇంకా ప్రజల మీద పెత్తం చూద్దాం వ్యవస్థలని మేనేజ్ చేద్దాం మరి అనేక రకాల అవినీతికి అడ్డు రాకూడదు అనేటువంటి ఆలోచనతో ఆయన ఉన్నారు కాబట్టి వారు ఎప్పటికైనా సరే వారి బుద్ధి మార్చుకుని మరి ఇక్కడ ఏదైతే డిప్యూటీ తహసీల్దార్ గారికి వింత పత్రం ఇచ్చారో పత్రికా సోదరులు వారందరికీ కూడా వారికి మా సంపూర్ణ మద్దతు మా పార్టీ తరఫున సత్యప్రభ రాజే గారితో మాట్లాడి వారికి ఏ విధమైనటువంటి మద్దతు కావచ్చు కూడా ఖచ్చితంగా మేము వారికి మద్దతు తెలియజేస్తా ఇది ప్రజాస్వామ్యానికి బొడ్డలు పెట్టు ఖచ్చితంగా ఆలోచన సరళి మారాలి మీ ఆలోచన మారాలి మీ బుద్ధులు మారాలి ప్రభుత్వాన్ని ప్రజలకు సరైనటువంటి రీతిలో ప్రజలు నడిపించాలి మరి మీడియా మిత్రులు కూడా వారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వారు ఎప్పుడే క్షమాపణ చెప్పాలి వారికి డిమాండ్ మేరకు క్షమాపణ చెప్పాలి చెప్పకపోతే వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేస్తా అని చెప్తా ఉన్నారు మరిది మంచి వాతావరణంలో ఆయన ఆలోచించి ఆయన మాట్లాడినట్టు విధానం మంచి వచ్చేడు ఆయన నిర్ణయించుకుని అర్జెంటుగా ఈ విషయం మీద ఒక నిర్ణయానికి రావాలని చెప్పేసి అది ఆయన విచక్షణగా వదిలేస్తున్నాం ఈ సందర్భంగా పార్టీ కే ఏ విషయం సరే ప్రజలకు సంబంధించి కానీ ఒక మంచి కార్యక్రమం తీసుకున్నప్పుడు కానీ ఒక ప్రజాస్వామ్య బద్దంగా వ్యవస్థలు నడిపిస్తున్నప్పుడు కానీ ఖచ్చితంగా మా తెలుగుదేశం పార్టీ మద్దతు సత్యప్రభ రాజే గారి నాయకత్వంలో ఖచ్చితంగా వారు చేసి ఏ మంచి కార్యక్రమం సరే ఉంటుందని చెప్పి